Hello all, welcome to my channel. ఈరోజు మోతు గింజలతోటి అట్టు వేస్తున్నాను. దీన్ని చీలా అని కూడా అంటారు. ఈ మోతు గింజలు ఇలా పెసల్లాగే ఉంటాయి, కానీ కొంచెం కలర్ డిఫరెంట్గా ఉంటాయి ఇవి. ఈ గింజల్ని 2-3 సార్లు బాగా కడిగి నీళ్ళల్లో 7-8 గంటల పాటు నానపెట్టుకోవాలి. ఈ నానిన తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ గింజలన్నీ వేసుకుని అందులో పచ్చిమిరపకాయలు, అల్లం, అలాగే ఈ గింజలకు సరిపడా ఉప్పు, పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ గింజలు ములిగే వరకు నీళ్లు వేసి మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇదిగో ఈ రకంగా తయారవుతుంది. కరకర కావాలనుకునే వాళ్ళు ఒక 2 స్పూన్స్ బియ్యం పిండి కూడా వేసుకోవచ్చును. అరగంట తర్వాత ఇప్పుడు అట్టు వేసుకోవాలి. ఇదిగో ఇలాగ పచ్చిమిరపకాయ చట్నీ చేశాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ప్యాన్ వేడెక్కిన తర్వాత అట్టు వేసుకోవాలి. ముందుగా నెయ్యి అయితే ఇలా కరిగించి పెట్టుకోవాలి. గరిటె రెడీ చేసుకోవాలి. అలాగే సర్వ్ చేసుకోవడానికి ప్లేట్ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని తీసుకుని అట్టు వేసుకోవాలి. మొత్తం ఒకసారి అంతా పిండి అంతా కలిపి ఇప్పుడు ఒక గరిటెడు పిండి తీసుకొని ప్యాన్ పైన అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ డైట్ ఫాలో అయ్యేవాళ్ళు ఈ అట్టు తింటే వాళ్ళకి చాలా ప్రోటీన్, అది హై ప్రోటీన్ కాబట్టి చాలా బాగుంటుంది. వాళ్ళకి కడుపు ఫుల్ అవుతుంది. 2 అట్లు తింటే హెవీగా ఉంటుంది. ఇందులో క్యారెట్ తురుము, అలాగే పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఇవి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు ఇందులోను. ఇప్పుడు నెయ్యి వేసి మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని కాల్చుకోవాలి. ఈ అట్టు కాలడానికి కొంచెం టైం పడుతుంది. తొందరగా హైలో పెట్టి కాల్చేస్తే మెత్తగా ఉంటుంది, క్రిస్పీగా రాదు. అందుకని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఈ అట్టును వేడివేడిగానే సర్వ్ చేస్తేనే బాగుంటుంది. ఈ రకంగా అట్టంతా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి. తీసుకొని ప్లేట్లోకి వేసేసి సర్వ్ చేసుకోవడమేను. ఇది బ్రేక్ఫాస్ట్కి, డిన్నర్కి ఎందులో అయినా సరే బాగుంటుంది అట్టు. ఇలా పచ్చిమిరపకాయ చట్నీ కాంబినేషన్ తోటి చాలా చాలా బాగుంటుంది. Thank you for watching.